నమస్కారం, welcome to J P News. Venkatagiri నియోజకవర్గ బోర్వెల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సోమవారం సాయంత్రం సర్వసభ్య సమావేశం నిర్వహించారు. బోర్వెల్స్ రంగాన్ని ప్రభావితం చేస్తున్న ప్రధాన సమస్యలపై చర్చిస్తూ భవిష్యత్తు కార్యాచరణపై ప్రణాళిక రూపొందించారు. సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడిన అసోసియేషన్ సభ్యులు బోర్వెల్ మెటీరియల్, వాహన విడిభాగాల ధరలు భారీగా పెరగడంతో బోర్వెల్ వాహన యజమానులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. ముఖ్యంగా డ్రిల్లింగ్కు ఉపయోగించే బిట్లు, పైపులు, ఇతర మెటీరియల్ ధరలు మూడింతల వరకు పెరగడంతో నిర్వహణ వ్యయం భారం భారీగా పెరిగిందన్నారు. ఈ పరిస్థితుల్లో డ్రిల్లింగ్, ఫిట్టింగ్ ఛార్జీలు పెంచక తప్పదని స్పష్టం చేశారు. పెరిగిన ఖర్చుల ప్రభావం రైతులు, పట్టణ ప్రజలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు మరియు కొత్తగా బోర్వెల్స్ వేయించుకునే వినియోగదారులపై పడుతుందని తెలిపారు. ఈ పరిస్థితిని అర్థం చేసుకుని పెరిగే రేట్లకు రైతులు, ప్రజలు, వ్యాపార వర్గాలు సహకరించాలని అసోసియేషన్ విజ్ఞప్తి చేసింది. బోర్వెల్ రంగం నిలదొక్కునేలా ప్రభుత్వం కూడా ధరల నియంత్రణపై చర్యలు తీసుకోవాలని కోరింది.